Is the review of Mark. December 25, 2025లో థియేటర్లో కన్నడలో రిలీజ్ అయ్యి ఇప్పుడు OTT HotStar లో తెలుగులో స్ట్రీమింగ్ వచ్చిన ఈ సినిమా చూశాక నా ఒపీనియన్ చెప్పే ముందు అసలు సినిమా ఎలా ఉందో తెలుసుకుందాం. ర్యాండమ్ గా కొంతమంది పిల్లల్ని కిడ్నాప్ చేస్తాడు కిల్లర్. ఆ విషయం అటు పోలీస్ వాళ్ళకి, ఇటు సస్పెండ్ అయిన పోలీస్ ఆఫీసర్ మార్క్ కూడా తెలుస్తుంది. అయితే ఆ కిల్లర్ ని చేజ్ చేసే విషయంలో కిల్లర్ చనిపోతాడు. ఆ పిల్లల్ని ఎక్కడ దాచిపెట్టిన సంగతి కిల్లర్ కి మాత్రమే తెలుసు. తర్వాత ఆ పిల్లలు దొరికారా లేదా, ఆ పిల్లలకి తెల్లారితే సీఎం అయ్యే క్యాండిడేట్ కి ఉన్న సంబంధం ఏంటి, ఇదంతా ఓవర్ నైట్ లో జరిగే స్టోరీ. ఇక నా ఒపీనియన్ కి వస్తే మాత్రం సినిమా నాకైతే నచ్చలేదు. ఇలా చెప్పడానికి సినిమాలో చాలా మైనస్ పాయింట్లు ఉన్నాయి. సినిమా స్టార్ట్ అయినాక హాఫ్ అన్ అవర్ కి సినిమా స్టోరీ ఏంటో మనకు తెలిసిపోతుంది. కానీ ఇంటర్వెల్ అయిపోయిన తర్వాత కూడా స్టోరీ అక్కడక్కడనే తిరుగుతుంది కానీ ముందటికి వెళ్ళలేదు అనిపించింది నాకైతే. మాక్సిమం ఇన్వెస్టిగేషన్ మొత్తం హీరో కంటే హీరో చుట్టూ ఉండే పోలీస్ ఆఫీసర్లే సగం సాల్వ్ చేస్తారు కేసుని. ఇంకోటి, సందర్భానికి సంబంధం లేకుండా వచ్చే పాటలు. సినిమాని డైరెక్టర్ హై ఫ్రేమ్ లో తీసుకెళ్దామని ప్లాన్ చేసుకున్నాడు, కానీ అది వర్కౌట్ అవ్వలేదు. నాకు అంతో ఇంతో నచ్చిన విషయం ఏంటంటే సినిమాలో బ్యాక్గ్రౌండ్ స్కోర్, ఆ మ్యూజిక్ రియల్లీ చాలా బాగుంది. ఓవరాల్ గా సినిమా చూశాక వన్ టైం వాచబుల్ సినిమా అనిపించింది. ఒకవేళ మీరు చూడాలనుకుంటే HotStar లో తెలుగులో స్ట్రీమ్ అవుతుంది. ఫ్యామిలీతో చూడొచ్చు, ఎలాంటి అడల్ట్ సీన్స్ అయితే లేవు.